అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడో విడత ఆరు వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడత ఆరు వేల రూపాయలను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే గత ఏడాది మనకు తొలి విడత డబ్బులను ఇస్తే మరి రెండోసారి గత ఏడాదిలోనే రెండోసారి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే తొలిసారి ఏడు వేలు ఇచ్చారు, రెండోసారి కూడా ఏడు వేలు ఇచ్చారు. మొత్తం పద్నాలుగు వేల రూపాయలను రైతులకు ఇప్పటికే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగిందనమాట. తాజాగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ మూడో విడత ఆరు వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఈ మూడో విడత ఆరు వేల రూపాయలను మీరు తీసుకోవాలంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని, ఈ అప్డేట్స్ని కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు విడుదలవుతాయని చెప్పే విషయాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి, ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి రైతులంతా కూడా మనకు అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా ఉండి ఈ చిన్న చిన్న అప్డేట్స్ని కనుక చేసుకుంటే అందరికంటే ముందుగానే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే రైతులు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎవరైతే ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని లైక్ చేయండి.
తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఆరు లక్షల మందికి పైగా రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అని చెప్పే పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే నలభై ఆరు లక్షల మందికి పైగా రైతులైతే లబ్ధి పొందడం జరిగిందనమాట. మరి తాజాగా ఈ మూడో విడతలో కూడా నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మూడో విడత ఆరు వేల రూపాయలనైతే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతోంది. ఈ విధంగా మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే మీకు అందించబోతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి ఈ విధంగా రైతులు కనుక అప్డేటెడ్గా ఉంటే ఖచ్చితంగా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే రెండు విడతల డబ్బులు పొందినటువంటి రైతులకు ఆటోమేటిక్గా ఈ మూడో విడత డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరైతే ఇంకా మనకు రెండు విడతల డబ్బులు పొందలేదో ఆ రైతులకైతే డబ్బులు రావు. అలాగే ఇప్పుడు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారంతా కూడా నేను చెప్పినట్లుగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కనుక చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అయితే రావడం అయితే మూడో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. చాలామంది రైతులు అయితే ఇంకా ఈ అప్డేట్స్ ఏవి కూడా చేసుకోకుండా ఈ డబ్బులు అయితే పొందలేకపోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ముందుగా అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో మీ పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ జాబితాలో లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి చెక్ చేసుకోవడానికి. ఇట్లా కనుక మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ now your status అని చెప్పని ఆప్షన్ ఉంటుంది. ఆ now your status అని చెప్పే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డు ఉంటుంది, అంటే ఆ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసేయండి. ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు అంటే కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చర్ ఎంటర్ చేసేస్తే మీకు అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట అన్నదాత సుఖీభవ లిస్ట్లో. అదేవిధంగా మీరు ఈ పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు కనుక చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ లిస్ట్లో ఈ విధంగా మీరు పేరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా డబ్బులు వేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతు కూడా ఈ updates అన్ని కూడా చేసుకోండి. నేను చెప్పినట్లుగా ఈ updates అన్ని కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. అప్డేటెడ్గా ఉండండి. అలాగే మనకు ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉన్న తర్వాత మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ గత వీడియోలో మీకు క్లారిటీగా చెప్పాను. దాని ప్రకారం మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక పూర్తి చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు నలభై ఆరు లక్షల మందికి పైగా రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఈ మూడో విడతలో ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఆరు వేల రూపాయలు మీకు వస్తాయి. రావడానికి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క ఆరు వేల రూపాయలను అయితే జమ చేయడం జరుగుతుంది. మనకి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో updates కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని updates మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే లేట్ అయింది. మనకి డబ్బులను మరొక వారం రోజుల్లో రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.